అందరూ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే కుంభలగ్నం గురించి మనం తెలుసుకుందాం. మరి కుంభలగ్నంలో లగ్నస్థ నవగ్రహాల ఫలితాలు మనం ఈరోజు మాట్లాడుకుందాం. మరి కుంభలగ్నానికి ఒక అధిపతి శని అవుతాడు. ఈ లగ్నంలో బుధుడు, శుక్రుడు మరియు శని శుభ యోగకార గ్రహాలు అవుతాయి. ఏదైతే రవి, చంద్రుడు, కుజుడు, గురుడు ఉన్నాడో ఇవి అశుభ మరియు అకారక గ్రహాలుగా ఇవి ప్రయత్నం చేస్తూ ఉంటాయి, నష్టం చేస్తూ ఉంటాయి. కాబట్టి రవి, చంద్ర, కుజ, గురుడు కొద్దిగా నష్టాన్ని కలగజేయడానికి అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. కుంభలగ్నానికి సప్తమ స్థానాధిపతి సూర్యుడు, నవమాధిపతి శుక్రుడు, లగ్నాధిపతి శని ఇవి శుభగ్రహాలు. కాబట్టి మనకి ప్రతి ఒక్క గ్రహం గురించి మనం వివరంగా తెలుసుకోవాలి. కారగ్రహాలంటే మనకి తృతీయాధిపతి అయినటువంటి కుజుడు, షష్టమాధిపతి అయినటువంటి చంద్రుడు, అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఇవి అశుభ గ్రహాలు. తృతీయాధిపతి 3, షష్టమాధిపతి అంటే 6, అష్టమాధిపతి అంటే 8. కాబట్టి మనకి కుజ, చంద్ర, బుధుడు ఇవి అశుభ గ్రహాలు వీళ్ళకి కుంభలగ్నానికి. దాంట్లో మనం మొదటిగా సూర్యగ్రహం గురించి మాట్లాడుకుందాం. ఇక కుంభలగ్నంలో మనకి సూర్యుడు ఉన్నట్టయితే ఇదేంటంటే వ్యక్తికి ఆత్మవిశ్వాసాన్ని, అందాన్ని మొత్తం కూడా ఇస్తూ ఉంటుంది. ఎక్కువ శాతం కూడా స్వసంబంధమైనటువంటి సమస్యల కారకులుగా ఉంటూ ఉంటాయి. స్వసంబంధ కారకుల సమస్యలు అంటే ఏంటంటే ఎక్కువ శాతం కూడా తమ యొక్క సమస్యను తనే సృష్టించుకుంటూ ఉంటాడు. ఇది సామాన్యమైనటువంటి ఆర్థిక పరిస్థితిని కలిగి ఉంటుంది లగ్నంలో కుంభలగ్నం సూర్యుడు వలన. సప్తమ స్థానమైనటువంటి సూర్యుడు ఏదైతే ఈ యొక్క లగ్నంలో ఉండటం వల్ల, ఏదైతే ఈ యొక్క సూర్యుడు సప్తమ స్థానం చూడటం వల్ల జీవిత భాగస్వామి అందంగా ఉండి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటుంది. మిత్రుల నుంచి, భాగస్వామి నుంచి సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. వర్తక వ్యాపారాలు త్వరగా మంచి లాభాన్ని అందిస్తూ ఉంటుంది. ఏదైతే కుంభలగ్నంలో ఉంటున్న సూర్యుడు, సప్తమాధిపతిగా ఉంటూ ఉంటాడు. కాబట్టి మనకి సప్తమ స్థానం అంటే కేంద్రాధిపత్యం అది. కాబట్టి సుఫలితాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కుంభలగ్నం యొక్క కొండలో సూర్యుడు ఉన్నప్పుడు వాళ్ళు మంచి అందంగా పరిపూర్ణమైన ఆత్మవిశ్వాసాన్ని బాగా కలిగి ఉంటారు. కానీ శ్వాస సంబంధ సమస్యలు బాగా ఎదుర్కోవాల్సి వచ్చే పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఏదైతే ఏడవ స్థానాధిపతి లగ్నంలో ఉండటం వల్ల కొంత వివాహ జీవితంలో కొన్ని సమస్యలు, ఆలస్య వివాహం అవటం కానీ, వివాహంలో కొన్ని సమస్యలు కొన్ని చూపిస్తూ ఉంటాడు.
ఏదైతే సప్తమాధిపతి సూర్యుడు లగ్నస్థ ఉండడం వల్ల జీవిత భాగస్వామి అందంగాను మరియు మంచి రతి సుఖాన్ని ఇవ్వడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అప్పుడప్పుడు వివాదాలు జరుగుతూ ఉంటాయి, అది నార్మల్. మిత్రుల నుంచి మరియు భాగస్వామి నుంచి మంచి సహాయ సహకారాలు లాభాన్ని వీళ్ళకి అందిస్తూ ఉంటుంది లగ్నస్థ సూర్యుడు. వర్తక వ్యాపారం త్వరగా మంచి లాభాన్ని గడిస్తూ ఉంటుంది. ఏదైనప్పటికీ ఆర్థిక స్థితి అనేది సామాన్యంగా ఉంటుంది. ఏదైతే ఈ కుంభలగ్న జాతకుడికి లగ్నంలో సూర్యుడు ఉండి మళ్ళీ శనితో పాటు కలిసి ఉన్నప్పుడు వారికి ఇంకా మంచి యోగభోగ భాగ్యాన్ని అందించడానికి చక్రం ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే శని అనే గ్రహం అనేది క్రమశిక్షణ కారగ్రహం, సూర్యుడు గ్రోత్ కారకుడు. కాబట్టి క్రమశిక్షణతో కూడిన గ్రోత్ను వాళ్ళకి అందించడానికి చక్రం అనేది ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇది మనకి కుంభలగ్నంలో సూర్యుడు ఉన్నప్పుడు జరిగేటువంటి పరిస్థితులు. కాబట్టి కుంభలగ్నంలో మనకి సూర్యుడు మనకి చాలా వరకు మంచి చేయటానికే మనకి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇది కుంభలగ్నంలో సూర్యుడు గురించి. తదుపరి మనం కుంభలగ్నంలో చంద్రుడి గురించి తర్వాత క్లాస్ వివరంగా తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ bharathwajsharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.